అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈరోజు మనం శంకరాచార్యుల వారి సందేశం తెలుసుకుందాం. శంకరాచార్యుల వారు బ్రహ్మం గురించి చాలా వివరంగా చెప్పారు. ఎంచేతంటే మనం చెప్పుకుంటున్నాం ఆత్మే పరబ్రహ్మం అని, ఆయనే సృష్టికర్త అని, ఆయన్నే అల్లా అని, తండ్రి అని, భగవంతుడని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. అంత గొప్పవాడు ఆ బ్రహ్మం అని చెప్పుకుంటున్నాం. అంతటా వ్యాపించి ఉన్నది ఆయనే అని, ఆయన నుంచే సృష్టి ఏర్పడిందని, ఆయనే ఈ సృష్టిలో ఉన్న వాటికి సృష్టికి ఆధారమని, ఇలా ఎన్నో విషయాలు ఆయన గొప్పతనం గురించి చెప్పుకుంటున్నాం. ఆయన ఎవరో కాదు, అందరి శరీరాల్లో ఉన్నటువంటి ఆత్మే ఆయన అని కూడా మనం చెప్పుకున్నాం. అంతటి గొప్పవాడైనటువంటి ఆ బ్రహ్మం గురించి శంకరాచార్యుల వారు చాలా లోతుగా, విపులంగా వివరించారు. ఇది అర్థం చేసుకుంటే మనం కూడా ఆ బ్రహ్మం మీద ఆసక్తి చూపిస్తాం. ఆ బ్రహ్మం మీదే దృష్టి ఉంచుతాం. ఓ రకంగా చెప్పాలి అంటే బ్రహ్మం అంటే ఆత్మ. సాక్షాత్కరించుకుంటే, ఆ బ్రహ్మాన్ని సాక్షాత్కరించుకుంటే తప్ప ఆ మోక్షం లభించదు అని తెలుసుకోవాలి.
ఆయన గొప్పతనం తెలుసుకుంటే ఆయన మీద ఆసక్తి పెరుగుతుంది. అంటే ఆత్మ మీద ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి ఎప్పుడైతే పెరిగిందో ఈ ధ్యానం ఇంకా ఆసక్తిగా చేస్తాం, ఎంతో శ్రద్ధ పెడతాం. ఓ రకంగా చెప్పాలి అంటే జీవితాన్ని ధన్యం చేసుకుంటాం. అంటే జీవితంలో పొందవలసింది పొందుతాం, ధన్యం అయింది అనుకుంటాం. అంచేత శంకరాచార్య వారు ఆ బ్రహ్మం యొక్క గొప్పతనము, లక్షణాలు అన్నీ వివరించారు. అవి తెలుసుకుందాం. రాసుకోండి. చూసేది, వినేది అంతా కూడా బ్రహ్మం కంటే వేరుగా లేదు. ఆత్మజ్ఞానం కలుగగానే ప్రపంచమంతా సచ్చిదానంద స్వరూపమైన అద్వైత బ్రహ్మంగా కనబడుతుంది. ఇక్కడ మీరు గమనించండి, ఎన్నో చూస్తున్నాం మనం, ఎంతమందినో ఎన్నిటినో చూస్తున్నాం. మన కంటికి కనిపించేంత వరకు ఎన్నో లోకాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నవగ్రహాలు, ఇలా. అలాగే కనిపించినవి కూడా ఎన్నో ఉన్నాయని చెప్పి తెలుసుకుంటున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మం కంటే వేరుగా లేవు, అన్నీ ఆయనే అని తెలుసుకోవాలి అంటారు.
నువ్వు ఏవైతే చూస్తున్నావో అన్నీ బ్రహ్మే. బ్రహ్మనే భగవంతుడు, దైవము, అలా ఎన్నో పేరుతో మనం పిలుస్తూ ఉంటాం. ఇంచేతంటే ఆ బ్రహ్మం నుంచే ఉద్భవించినవి ఇవన్నీ కూడా. ఆయన నుంచే సృష్టింపబడినవి. ఆయనే సృష్టి చేశాడు. ఆయన నుంచే అంటే ఆయనలో భాగాలే, ప్రత్యేకించి వేరే ఏమీ లేవు, ఎక్కడి నుంచో రాలేదు. ఒక సాలిపురుగు తన నుంచే ఒక సాలిగూడిని ఎలా నిర్మించిందో వేరే మెటీరియల్ ఎక్కడిది పట్టలేదు, అది తన నుంచి వచ్చిందే. అలాగే ఆ బ్రహ్మం నుంచే, అంటే ఆత్మ నుంచే సమస్త సృష్టి, సమస్త లోకాలు, సమస్త జీవరాశులు ఉద్భవించే. ఇవన్నీ కూడా బ్రహ్మం కంటే వేరుగా లేదు. అందుకే పెద్దలు చెప్తారు, అన్నీ భగవంతుడే, అంతా భగవంతుడే. ఆయన కానిది, ఆయన లేనిది అంటూ ఏదీ లేదు అని చెప్పి చెప్తారు. మనం గొప్ప గొప్పగా అనుకునేవి, వినేవి, తెలుసుకునేవి ఏవైతే ఉన్నాయో అన్నీ బ్రహ్మమే. మానవులు ఇంకా ఎంతో రీసెర్చ్లు చేస్తున్నారు, ఇంకా ఎన్నెన్నో తెలుసుకోవాలని. దేని గురించి? బ్రహ్మం గురించి తెలుసుకోవడానికి. అదే చెప్తున్నారు శంకరాచార్య వారు. నువ్వు దేని గురించి అయితే వింటున్నావో, ఏది వింటున్నావో అంతా బ్రహ్మమేనాయనా, ఆయనకంటే వేరుగా ఏమీ లేదు. ఆత్మజ్ఞానం కలగగానే ప్రపంచమంతా సచ్చిదానంద స్వరూపమైన అద్వైత బ్రహ్మంగా కనబడుతుంది. ఇది సామాన్యులకి అర్థం కాకపోవచ్చు. అది వేరు, ఇది వేరు, వాడు వేరు, వీడు వేరు, ఆ జంతువు వేరు, ఈ జంతువు వేరు, ఇలాంటి భావాలతో ఉంటారు. వేరు వేరు అనే భావాలతోటే ఈ ద్వేషాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ప్రదర్శిస్తున్నారు. మీరు ఎప్పుడైతే జ్ఞానం పొందుతారో, ఆత్మజ్ఞానం, అప్పుడు తెలుస్తుంది మొత్తం అంతా ఆ సచ్చిదానంద స్వరూపం. అంటే సత్ చిత్ ఆనందం అంటే సత్యమైన, చైతన్యవంతమైన, ఆనందమైనటువంటి అద్వైత బ్రహ్మ, అంటే వేరుగా లేనటువంటి బ్రహ్మగా మీరు తెలుసుకోగలుగుతారు. మీరు వేరు వేరు అనుకుంటారు. మీరు ఈ స్థితికి వచ్చేదాకా జన్మలు తీసుకుంటూనే ఉంటారు. అంచేత జన్మలు లేని స్థితి మనం పొందాలి అంటే బ్రహ్మం గురించి, బ్రహ్మం యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవాలి. అంచేత జ్ఞానం కలిగేదాకా వేరువేరుగా అనిపిస్తుంది. జ్ఞానం పొందాక సమస్తము ఒకటే అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఆయన ఇంకా ఏం చెప్పారంటే, బ్రహ్మాన్ని ప్రపంచంలో ఉన్న సామాన్య లక్షణాలతో పరిశీలించడానికి వీలు కాకుండా విలక్షణంగా ఉంటుంది.
బ్రహ్మం లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ లేదు. బ్రహ్మం కంటే వేరుగా ఈ ప్రపంచంలో ఏదైనా గోచరించినట్లయితే అది ఎండమావిలోని నీటి వలె అసత్యమైనదే. అది ఎందుకు మనం ఇది తెలుసుకోవాలి? జ్ఞానం పెంచుకోవడానికే, జ్ఞానవంతులు కావడానికే, దుఃఖం నుంచి బయటపడడానికే. నువ్వు వేరుగా ఉందని భావిస్తే నువ్వు దుఃఖంలోనే ఉంటావు. నీకు భిన్నంగా ఏదీ లేదు. ఉందని భావించావా నువ్వు దుఃఖమే. అందుకే Patriji అన్నారు, నీలో వీసమెత్తు దుఃఖమున్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అన్నారు. వేరే అనుకుని ఏదో చేసావు నువ్వు, దాని ఫలితంగా దుఃఖం పొందావు. అందుకే ఆయన ఏమన్నారంటే, ఈ బ్రహ్మాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి సామాన్య లక్షణాలతో పరిశీలించడానికి వీలు కాకుండా విలక్షణంగా ప్రత్యేకమైనదిగా కనిపిస్తూ ఉంటుంది. నువ్వు దేంతో పోలుస్తావు బ్రహ్మాన్ని? అన్నీ ఆయన అయినప్పుడు నీకు ఉన్న మామూలు జ్ఞానంతో బ్రహ్మాన్ని ఎలా తెలుసుకోగలవు? అంచేత ఆ జ్ఞానం సంపాదించుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి. అంచేత బ్రహ్మం లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ లేదు. బ్రహ్మం కంటే ఈ ప్రపంచంలో ఏదైనా గోచరించినట్లయితే అది ఎండమావిలో నీటి వలె అసత్యమైనది.
ఇంకా నువ్వు ఏదైనా చూడగలిగితే బ్రహ్మం కాకుండా ఆలోచించండి. నువ్వు ఏదైనా కనిపెట్టు, బ్రహ్మం కాకుండా ఉన్నది. ప్రపంచమంతా తిరుగు, ఎన్నో చూడు, సముద్రాల్లో చూడు, ఆకాశంలో చూడు, భూమి మీద చూడు, చంద్రుల్లో చూడు, సూర్యుల్లో చూడు, తిరుగు. బ్రహ్మం కాకుండా వేరుగా ఈ ప్రపంచంలో నీకు ఏదైనా కనిపిస్తే అది ఎండమావిలో నీరు వలె అసత్యమైనది అని. మీరు ఎండమావిని చూసినప్పుడు దూరాన్ని చూస్తే నీరు ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ నిజంగా దగ్గరికి వెళ్తే నీరే ఉండదు. కానీ నీరుంది నీరు ఉంది అనుకుంటాం. లేనిది ఉంది అనుకున్నాం. ఇది అంతే అన్నారు శంకరాచార్య వారు. ఆయనకి భిన్నంగా ఇంకొకటి ఏదైనా ఉంటే అది ఎండమావి లాంటిదే అని చెప్పారు ఆయన శంకరాచార్య వారు. అంచేత ఇది మీకు అర్థమవుతే మీరు ఆ రకంగా ప్రవర్తించగలిగినట్లయితే మీకు ఇంక జన్మే ఉండదు. కానీ ఊరికే అనుకుంటున్నాం, చదువుతున్నాం, తెలుసుకుంటున్నాం, ఆచరణలో చూపించలేకపోతున్నాం. అదే చెప్తున్నారు ఆయన. ఓసారి శంకరాచార్య వారు గంగా నదిలో స్నానం చేసి తిరిగి వెళ్తున్నారు. దాంట్లో ఓ చండాలుడు ఎదురయ్యాడు. ఈయన శిష్యులు వాడిని పక్కకు తప్పుకోమన్నారు. గురువు గారు వస్తున్నారు, పక్కకు తప్పుకో, పక్కకు. శంకరాచార్య వారు కూడా వాడిని పక్క తప్పుకోమన్నాడు. అప్పుడు ఆ చండాలుడు అడిగాడు, దేన్ని తప్పుకోమంటున్నావు? ఈ దేహాన్నా లేకపోతే దేన్ని?
నువ్వు ఎందులో గొప్ప? ఏ పంచభూతాలతో ఈ శరీరం తయారు చేయబడిందో నీ శరీరము దాంతో తయారు చేయబడింది. ఏ ఆత్మ అయితే ఈ శరీరంలో ఉందో అది నీ శరీరంలో ఉంది. నువ్వెందుకు గొప్ప, దేంట్లో గొప్ప? ఇవన్నీ అడిగేసరికి శంకరాచార్య వారికి అర్థమైంది, ఈయన సామాన్యుడు కాదు. అప్పటిదాకా నేను వాడు వేరు అనుకున్నాను, వాడు బ్రహ్మస్వరూపమే, పరబ్రహ్మస్వరూపమే. నాకంటా తక్కువ ఎలా అవుతాడు అన్నీ గ్రహించి కాళ్ళ మీద పడ్డాడు. ఇప్పుడు మనం చేసే సాధనలు ఆ స్థాయికి రావాలండి. ఇవేమీ ప్రదర్శిస్తున్నాము అంటే ఈ అషడ్వర్గాలు కానీ, ఈ లక్షణాలు కానీ, గుణాలు కానీ మనలో ఇంకా కలుగుతున్నాయి అంటే వాడిని విమర్శించి, వీడిని విమర్శించి, వీడికంట వాడు గొప్పవాడు, ఆయన కంట ఆ గురువు గొప్పవాడు, ఆ గురువు కంట వీడు గొప్పవాడు, ఇలా నువ్వు నిర్ణయాలు చేస్తే ఇంకా నీకు బ్రహ్మం అర్థం కాలేదు అని లెక్క. ఇంకా మనం ఎదగలేదని లెక్క, ఇంకా మన సాధన స్థాయికి రాలేదని లెక్క, మన జ్ఞాన పరిధి పెరగలేదని లెక్క. అది అంచేత ఆ స్థితికి మనం ఎదగాలి. బ్రహ్మం కంటే వేరుగా ఈ ప్రపంచంలో ఏదీ లేదు, భిన్నంగా ఏదీ లేదు, అంతా ఒకటే. నేను ఏదైతే అయి ఉన్నానో అన్నీ అయ్యే అనే స్థాయికి రావాలి.
మనం చేసే ధ్యానము, మనము పొందే జ్ఞానము ఈ స్థాయిలో ఉండాలి. Patriji గారు అదే చెప్తారు, అంతా ఒకటే అని. కానీ వాడు వేరు వీడు వేరు అనుకుంటూ వాడి మీద అసూయ పడుతూ వీడి మీద కక్ష కడుతూ ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమి అర్థమైంది మనకి? మన దగ్గర ఏం జ్ఞానం ఉంది? ఎంత తెలివి తక్కువ వాళ్ళు. ఇందులోకి వచ్చి, ఇందులోకి రాకపోతే సహజం. Patriji గారి మార్గంలోకి వచ్చి ఇంకా వేరు వేరున్నట్టు ద్వేషాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు ప్రదర్శిస్తున్నాము అంటే ఎంత అజ్ఞానంలో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. మరి ఆ స్థాయికి మనం రావాలి, ఆ స్థాయికి మనం ఎదగాలి. శంకరాచార్య వారు చెప్పిన సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే కాదు, సృష్టిలో నువ్వు ఎక్కడికి వెళ్ళి ఎన్ని తెలుసుకుంటున్నా సమస్తము ఆయనే, ఆయన నుంచే ఏర్పడినాయి, భిన్నంగా లేవు. రూపాలు రకరకాలుగా ఉన్నాయి కానీ అన్నీ ఆయనే. కుండలు వేరు, అన్నీ మట్టే. వస్తువులు వేరు, అన్నీ బంగారమే. ఇదే మనం తెలుసుకోవాల్సింది. ఇంకా మరికొన్ని విషయాలు ఆయన చెప్పినవి ఏదో కొన్ని తెలుసుకుంటే కొంతైనా అర్థమవుతే, మన ప్రవర్తన మారుతూ ఉంటే ఖచ్చితంగా ఎదుగుతాం మనం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.